ఒక్కోసారి ఒకరోజు మామూలు రోజులకన్నా చాలా పొడవుగా, బరువుగా అనిపిస్తుంది. అలాంటి ఒక రోజులో ఒక మనిషి లోపల ఎవ్వరికీ కనిపించకుండా జరిగే ఒక నిశ్శబ్ద పోరాటం, దాదాపు వదిలేద్దామనుకున్న ఒక క్షణం, దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ విశ్లేషణ మొదలయ్యేదే ఈ ఆలోచనతో. చూడండి, పనిచేయడం కన్నా దాని గురించి ఆలోచించడమే ఎక్కువ అలసటనిస్తుంది. ఆ రోజు కూడా అంతే. ఆ నీరసం, ఆ అలసట ఒడంబుకు సంబంధించింది కాదు, పూర్తిగా మెదడుకి సంబంధించింది. ఒక్కోసారి మనం చేసే పనికన్నా అబ్బా దాని గురించి చేసే ఆలోచనే మనని పిండేస్తుంది కదా. ఆ రోజు సరిగ్గా అలాంటిదే అన్నమాట. సరే, మనం మొదటి భాగం ఆలోచనల బరువు. అసలు ఈ మానసిక అలసట ఎక్కడ నుండి వచ్చింది? ఈ బరువుకు కారణమేంటి? ఇక్కడ విచిత్రమేంటంటే ఆ రోజంతా బాగానే ఉంది. అంటే పెద్దగా చెడిపోయిందేమీ లేదు, కానీ ఏదీ సరిగ్గా జరిగినట్టు కూడా అనిపించలేదు. ఒక రకమైన తేలియని ఫీలింగ్, అంతా సగములో ఆగిపోయినట్టు, అదొక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక రెండవ భాగం చిన్న పరాజయాల పోగు. ఈ ఫీలింగ్ ఎలా మొదలైంది అంటే, చిన్న చిన్న సంఘటనలు కలిసి ఒక పెద్ద భారంగా మారాయి. అవేంటో చూద్దాం. అన్నిటికన్నా ముందు చిన్న చిన్న అపార్థాలు. మనం చెప్పింది అవతలి వాళ్లు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, లేదా వాళ్లు చెప్పింది మనం తప్పుగా తీసుకోవడం. ఇవి చాలా చిన్నవే, కాని ఇక్కడే మొదలైంది. ఆ తర్వాత చిన్న చిన్న సవరణలు. అంటే మనం చేసే ప్రతి పనిలో మనల్ని మనం సరిదిద్దుకోవటం, చిన్న చిన్న తప్పులు దొర్లకుండా చూసుకోవటం, ప్రతీదీ పర్ఫెక్ట్గా ఉండాలని ప్రయత్నించడం, ఇది కూడా ఆ బరువును పెంచింది. ఇక చివరిగా చిన్న చిన్న అసౌకర్యాలు. ఇవి పెద్ద సమస్యలేం కావు, కాని రోజంతా మన మూడ్ని కొద్ది కొద్దిగా పాడుచేసేవి. చూశారు కదా, ఇవన్నీ విడివిడిగా చూస్తే చాలా చిన్నవి, అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదేమో. కాని అన్నీ ఒక్కసారిగా కలిస్తే అప్పుడే అది బరువుగా మారుతుంది, మనం మోయలేనంత పెద్ద భారంగా తయారవుతుంది. మూడో భాగం, నేను సరిపోతానా? ఈ బరువు పెరుగే కొద్దీ లోపల ఒక ప్రశ్న మొదలైంది. మనల్ని మనం ప్రశ్నించుకునే ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఇదే, నేను ఈ చోటుకు సరిపోతానా? ఈ ప్రశ్న ఏడుస్తూనో బాధపడుతూనో రాలేదు. చాలా నిశ్శబ్దంగా ఒక ప్రాక్టికల్ ఆలోచనలా వచ్చింది. అప్పుడు చుట్టూ చూస్తే ఆ తేడా కొట్టొచ్చినట్టు కనిపించింది. వేరేవాళ్లు ఎంత తేలిగ్గా మాట్లాడుతున్నారు, ఎంత సహజంగా నవ్వుతున్నారు, వాళ్ళందరూ అక్కడి వాళ్లే అన్నట్టు ఉన్నారు. కాని తను మాత్రం నిశ్శబ్దంగా గమనిస్తూ ఒక బయటి వ్యక్తిలా, ఒక ప్రేక్షకుడిలా మిగిలిపోయిన ఫీలింగ్. అప్పుడే తెలిసొచ్చింది, ఓ చోట మనం ఉన్నంత మాత్రానా అక్కడికి చెందినవాళ్లం అయిపోము అని. ఇలాంటి టైంలో ఇంటి గురించి ఆలోచన వచ్చింది. కాని అది పాత జ్ఞాపకం కాదు, సులభంగా ఉండటం అంటే ఏంటో గుర్తుచేసే ఒక కొలమానంలా మారింది.
ఇంటి దగ్గర అంత ఎంత ఈజీగా ఉండేదో గుర్తుకురావటం ఇక్కడి పోరాటాన్ని ఇంకా కష్టంగా మార్చింది. నాలుగవ భాగం, ఆగిపోయిన క్షణం. ఈ లోపల జరిగే ప్రయాణంలో ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. ఇక ముందుకు వెళ్లలేను అనిపించి అక్కడే ఆగిపోయిన క్షణం. ఏడుపు రాలేదు, ఎవరిమీదా కోపం లేదు, కంప్లైంట్లే లేవు. జస్ట్ అలా ఆగిపోయాడు అంతే. ఒక బెంచ్ మీద కూలబడి ఆ రోజు మోస్తున్న ఆ బరువు మొత్తానికి సరెండర్ అయిపోయాడు. ఆ క్షణం ఆగిపోవడం చాలా అవసరమనిపించింది. కాని అదే టైంలో చాలా ప్రమాదకరంగా కూడా అనిపించింది. ఐదవ భాగం, కొనసాగడానికి కారణం. కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఎవరూ ఊహించని ఒకటి అతనికి సహాయం చేసింది. అదే లాజిక్. ఆశ్చర్యంగా ఉంది కదా! ఆ సమయంలో ధైర్యమో ఆశో కాదు, కేవలం తర్కం, లాజిక్ అతని కదిలించింది. అదేంటంటే, వదిలేయడం కూడా కష్టమే అనే ఒక చల్లని నిజం. అప్పుడు లోపలొక లెక్క మొదలైంది. స్టెప్ వన్, వదిలేయడం కూడా కష్టమే, అంత తేలికేం కాదు. ఇక స్టెప్ టూ, సరే వెనక్కి వెళ్ళిపోదామనుకుంటే వెళ్ళాక అందరికీ ఏం చెప్పాలి? బోలెడు ప్రశ్నలు, సమాధానాలు చెప్పాలి. హమ్మయ్య, ఈ ఆలోచన చాలా పవర్ఫుల్గా అనిపించింది. ఇది ఎమోషన్తో తీసుకున్న నిర్ణయం కాదు, పక్క ప్రాక్టికల్ ఆలోచన అన్నమాట. చివరి భాగం, దాదాపు చాలు. ఇప్పుడు మనం ముగింపుకొచ్చేశాం. ఇది ఏదో గొప్ప ధైర్యం ప్రదర్శించడం గురించి కాదు. చాలా నిశ్శబ్దంగా ముందుకు సాగడానికి తీసుకున్న ఒక చిన్న నిర్ణయం గురించి. తను మళ్లీ ఆ బెంచ్ మీద నుండి లేచి నిలబడ్డాడు. కాని ఏదో ధైర్యం వచ్చేసి కాదు. సింపుల్, ఎప్పటికీ అక్కడే కూర్చోవడం ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి. అంతే, కేవలం ఒక ప్రాక్టికల్ రీజన్. అంటే ఆ రోజు అతను దాదాపు ఓడిపోయినట్టే. కాని ఆ దాదాపు అనేదే అతన్ని కాపాడింది. ఆ ఆల్మోస్ట్ అనేదే సరిపోయింది. ఒక్కోసారి పూర్తిగా ఓడిపోకుండా ఓటమి అంచువరకు వెళ్ళి రావడమే మళ్లీ మనం ముందుకు వెళ్లడానికి కావలసిన బలాన్నిస్తుందేమో కదా? ఆలోచించాల్సిన విషయం.